పిల్లలకు చదువుతోపాటు మంచి సాంస్కృతిక కార్యక్రమాలు అలవర్చాలని, అప్పుడే మానసిక వికాసం చెందుతారని ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అన్నారు. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో హేలాపురి బాలోత్సవం పేరుతో నాలుగో వార్షికోత్సవ కార్యక్రమంగా అనేక మంది విద్యార్థిని విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇందులో విజేతలైన వారికి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన బహుమతి ప్రదానోత్సవ సభకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి మాట్లాడుతూ జరుగుతున్న కార్యక్రమాలు అద్భుతంగా ఉన్నాయని, దాదాపు ఏడు వందల మంది పిల్లలు పైగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లు ఆమె చెప్పారు. ఇందులో విజేతలుగా బహుమతులు సాధించడం వారి జీవితంలో మర్చిపోనట్లు ఉంటుందని ఆమె చెప్పారు. కొంతమంది విద్యార్థులకు బహుమతులు, మరికొంతమంది విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు మంచి పోషకాహారం ఇచ్చి మంచి క్రమశిక్షణ నేర్పి ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రోత్సహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో K S Lakshmanarao, M Emmanuel, P Shyam Sundar, R Vijayaraju, K Venkateswararao, M D M Mohan Raja, P Muralikrishna, Ravi Gopalakrishnaiah, Adusumilli Venkata Subrahmanyam, K A Ramakrishna, Helapuri Balotsavam అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి విజిఎంవిఆర్ కృష్ణారావు, నిర్వాహక కార్యదర్శి గుడిపాటి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా నాలుగు సంవత్సరాల బాలోత్సవంలో మేము ఒక ప్రత్యేకమైన టిఫిన్లు కానీ భోజనాలు కానీ స్నాక్స్ కోసం బయటికి వెళ్ళి ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఏర్పాటు చేయగలిగామండి. అలాగే మరొక సంతోషకరమైన విషయం ఏంటంటే నూట నలభై స్కూళ్ళ పిల్లలు ఇక్కడికి వచ్చి.
ఎయిడెడ్ పాఠశాలలో, గవర్నమెంట్ పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాలలో ఇట్లా డివైడ్ అయినటువంటి పరిస్థితుల్లో విద్యార్థులందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చేటువంటి కొన్ని అంశాల్లో టాలెంట్స్ బయటికి తీయడానికి చాలా శాస్త్రీయ ఆటపాటలతో కూడిన విద్యా విధానం బాలోత్సవాల్ని నిర్వహిస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని తీసుకోవాలి.
చేస్తున్నారు. వారందరికీ కూడా ఒకసారి సిఆర్ బాలిక కాలేజీ నుంచి కూడా సుమారు.
సార్ చెప్పినట్టుగా ఈ నెట్ వాడటం వల్ల పిల్లలు పి చరణ్ అండి. మేడం గారు వామనుడు.
మట్టితో బొమ్మలు, ఏదో మట్టితో బొమ్మలు. క్లాస్ కొట్టండి గట్టిగా ఒకసారి. సిఆర్రెడ్డి పబ్లిక్ స్కూల్ గీతాలాపన, గీతాలాపన.
పక్కకున్న
ఈవెంట్ ప్రైజ్ పిలుస్తాము. కొంచెం సహకరించండి సార్.
కొంతమంది అప్రిషియేట్ చేస్తారు, కొంతమంది తిడతారు, రకరకాలు వార్తలు వాడుతారు. అది చూసే మన పిల్లలకి దాన్ని అక్సెప్ట్ చేసుకున్న మెంటాలిటీ సరిపోదు. ఈ రోజులో మనకున్నంత మెచ్యూరిటీ పిల్లలకి ఉండట్లేదు. వాళ్ళు ఎక్కువ అడ్వాన్స్గా వెళ్తున్నారు కానీ ఆ మెచ్యూరిటీ ఉండట్లేదు. కాబట్టి వాళ్ళు మానసికంగా బాధపడడానికి చాలా అవకాశం ఉంటుంది. So as much as possible నన్ను అడిగితే టెన్త్ ట్వెల్త్ దాకా సోషల్ మీడియా దాని నుంచి పిల్లల్ని దూరంగా ఉంచడం మంచిది. ఎడ్యుకేషనల్ వీడియోస్ ఏదైనా ఉంటే దాన్ని వాళ్ళకి నేర్పించడానికి అవకాశం ఇవ్వండి. రెండో విషయం, ఆకాశంలో మీరు చూస్తే అన్ని నక్షత్రాలు ఒకలాగే కనిపిస్తాయి. All stars are same in the galaxy, it may look like, but they are not same. Each star is different. ప్రతి నక్షత్రం అంటే ఆ చుక్కలు ఏమి ఉన్నాయో ప్రతి దానికి ఒక యూనిక్నెస్ ఉంటుంది, ఒక డిఫరెన్స్ ఉంటుంది. అలాగే మన పిల్లలు కూడా, ప్రతి పిల్లలు they are unique. ఆ పిల్లోడు ఎలా ఉన్నాడు చూడు, వాడు మార్క్ తీసుకున్నాడు, ఈ పిల్లోడు చూడు ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నాడు, వీడు చూడు స్పోర్ట్స్లో ముందుకు వచ్చాడు. అలా ఏ రోజు వాళ్ళని కంపేర్ చెయ్యకండి దయచేసి. ఎందుకంటే ఆ కంపేర్ చేస్తున్నప్పుడు పిల్లలు మైండ్లో వాడు ఎక్కువ నేను తక్కువ అన్నట్లు ఒక కాంప్లెక్స్ వచ్చేస్తున్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ముందు రోజులో పెద్దవాళ్ళు ఉండేవారు, అంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ టైప్లో ఎల్డర్స్ ఉండేవారు.
చాలా ఘనంగా నిర్వహించుకున్నాం. ఆ కార్యక్రమానికి కొనసాగింపుగా ఈ రోజున ఆ కార్యక్రమంలో బాధ్యతలు వహించి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి పెద్దలకి, దాతలకి, అలాగే జడ్జిలకి, ఆర్గనైజర్స్కి ధన్యవాదాలు తెలియజేసుకోవడం. అదేవిధంగా ఆ రెండు రోజులు ప్రదర్శించినటువంటి పిల్లలు ప్రదర్శించినటువంటి పోటీల్లో మరి విజేతలైనటువంటి విద్యార్థిని విద్యార్థులకి బహుమతులు అందజేసే కార్యక్రమం ఈరోజు.